హాయ్ అండి, welcome to Gainer's Academy. ఈరోజు ఆంధ్రప్రదేశ్ సిలబస్లో భాగంగా ఇది sixth class general science. Already మూడు లెసన్స్ అయిపోయాయి. ఇది నాలుగో లెసను, మొక్కల గురించి తెలుసుకోవడం అన్న ఒక ఇంపార్టెంట్ కాన్సెప్ట్ను మనం చక్కగా ఒకదాని తర్వాత ఒకటి ఏదైతే ఇంపార్టెంటో అటు టెట్టుకు అలాగే డిఎస్సికి రెండు దానిలకు ఉపయోగపడే ప్రతి దానిని నేను వివరంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఇదంతా వివరణ, ఇందులో మనం నేర్చుకోవాల్సింది ఏం లేదు. ఇక్కడ ఒక బొమ్మ ఉంది చూసారా, దీని నుంచి మనం కొన్ని నేర్చుకోవాల్సింది కొన్ని ఉన్నాయి. ఫస్ట్ది ఏంటంటే మొక్కను ప్రధానంగా రెండు భాగాలుగా డివైడ్ చేస్తాం. ఒకటి వేరు వ్యవస్థ, రెండోది కాండ వ్యవస్థ. వేరు వ్యవస్థలో మనకు రెండు భాగాలు ఉంటాయి. ఒకటి ఏంటంటే ప్రధాన వేరు వ్యవస్థ, రెండవది ద్వితీయ వేరు వ్యవస్థ. అంటే మొక్కలోంచి ఇలా స్ట్రైట్గా ఒకటి వచ్చింది చూసినా దీన్ని ప్రధాన వేరు అంటారు. ఆ ప్రధాన వేరుకు చిన్న చిన్న బ్రాంచెస్ వచ్చినాయి చూసినారా, దీనిని ద్వితీయ వేరు అంటారు. అంటే ఈ వేరు వ్యవస్థలో మనకు రెండు కనపడుతున్నాయి. అలాగే కాండ వ్యవస్థ, కాండ వ్యవస్థలో మనకి ఏమేమి కనపడుతున్నాయంటే కాండము ఒకటి కనపడుతుంది, దాంతోపాటు ఆకులు, ఫలము అంటే పండ్లు, పుష్పము అంటే పువ్వులు. ఇక్కడ కనపడుతున్నాయి చూసినారు మొగ్గ. ఇది చూడండి కనపు, కనపు నడిమి. ఇక్కడ ఒక కణము ఉంటుంది, ఇక్కడ ఒక కనుపు ఉంటుంది. ఈ రెండు కనుపుల మధ్య భాగాన్ని కనుపు, కనుపు నడిమి భాగం అంటారు. ఇవి మనం ఇక్కడ నేర్చుకోవాల్సింది. గుల్మాలు, పొదలు, వృక్షాలు అని మొక్కలలో చాలా రకాలు ఉంటాయి, మూడు రకాలు ఉంటాయి. గుల్మాలు, పొదలు, వృక్షాలు. ఆల్రెడీ ప్రైమరీ క్లాస్లో వీటి గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేశాను, ఎగ్జాంపుల్తో సహా వివరంగా చెప్పాను. చూడని వాళ్ళంటే ఈవీఎస్ చూసిన తర్వాత ఇది చూడడానికి ప్రయత్నం చేయండి. సరే, వీటిని గురించి ఒకసారి చూద్దాం. ఏంటి గుల్మాలు, ఏంటి పొదలు, ఏంటి వృక్షాలు, వేటి వేటిని ఇలా మనం మాట్లాడతాం అన్న దాని గురించి ఒకసారి మనము చూద్దాము. ఇక్కడ ఒక బొమ్మ ఉంది, వీటిని చూపిస్తే మీకు క్లారిటీ వస్తుంది. కొన్ని మొక్కలు ఇక్కడ చూడండి ఇలా పెరుగుతూ ఉంటాయి, వీటిని గుల్మాలు అంటారు. ఒక మాటలో చెప్పాలంటే మీకు మందారం చెట్టు గమనించారా? మందారం మొక్క. ఈ మందారం మొక్క అన్నది ఏంటంటే గుల్మాలకు సంబంధించి, దాని గురించి వివరంగా చెప్తానులేండి. ఇక్కడ చూడండి, ఇలా పొదలు పొదల మాదిరి పెరుగుతూ ఉంటే వీటిని పొదలు అంటారు. ఇక బలమైన కాండముని పైన పొదల మాదిరి కనపడితే దానిని వృక్షం అంటారు. ఇలా మనకు మూడు రకాలైనవి కనపడుతుంటాయి ఇక్కడ మొక్కలలో. ఇంకా ఈ పేజీలో మనం నేర్చుకోవాల్సింది ఏం లేదు. సరే, ఏటి గుల్మాలు, పొదలు, వృక్షం ఒక్కొక్క దాన్ని ఎలా ఐడెంటిఫై చేయాలి దాని గురించి వివరాలు కింద ఉన్నాయి, ఇక్కడ చూద్దాం. పచ్చని మృదువైన కాండం కలిగి మొక్కలను గుల్మాలు అంటారు. కాండం ఉంటుంది చూసినారా, కాండం ఎలా ఉండాలంట? పచ్చగా ఉండాలట, మృదువుగా ఉండాలంటే అంత గట్టిగా లేకుండా కాస్త మృదువుగా కాండం కలిగిన మొక్కలను గుల్మాలు అంటారు. గుల్మాలు అంటే ఇక్కడ చూడండి, ఇదే ఉదాహరణకు మీరు మందారం చెట్టే తీసుకోండి, పచ్చని కాండం ఉంటుంది, దీనంత కఠినంగా ఉండదు, చెట్టు అంత కాండం కఠినంగా ఉండదు, ఏది మృదువుగా ఉంటుంది. ఇలా ఇలాంటి పెరిగే మొక్కలను ఏమంటారంటే గుల్మాలు అంటారు. అవి సామాన్యంగా పొట్టిగా ఉండి ఎక్కువ శాఖలను కలిగి ఉండకపోవచ్చు ఉండకపోవచ్చు అవి ఎలాగుంటాయి? పొట్టిగానే ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇవి పొట్టిగానే ఉంటాయి, ఇలా బ్రాంచెస్ అన్నది ఎక్కువగా ఉండవు. ఓకేనా? ఏటికి? గుల్మాలకు. నెక్స్ట్ రెండోది, కొన్ని మొక్కలలో కొమ్మలు కాండపు అడుగు భాగాన పెరుగుతాయి. కొన్ని మొక్కలు కాండం యొక్క అడుగు భాగా నుంచే మొక్కలు పెర కొమ్మలు పెరగడం అన్నది జరుగుతూ ఉంటుంది. కాండం గట్టిగా ఉంటుంది కానీ ఎక్కువ మందంగా ఉండదు. వీటికి కూడా కాండం గట్టిగానే ఉంటుంది కానీ ఎక్కువ మందంగా ఉండదు. ఇటువంటి మొక్కలను మనము పొదలు అంటాం. ఏమంటాము? పొదలు పొదలు అంటాం. నెక్స్ట్, కొన్ని మొక్కలు చాలా పొడవుగా ఉండి గట్టి మందపాటి కాండాన్ని కలిగి ఉంటాయి. ఉదాహరణకు వేప చెట్టు, చింత చెట్టు ఇలాంటివి. నేలకు చాలా ఎత్తులో కాండంపై, అంటే వేప చెట్టు ఇవన్నీ గమనించండి, నేలకు ఎత్తులో కాండముపై భాగంలో పై భాగంలో కొమ్మలు ఉంటాయి. ఇటువంటి మొక్కలను వృక్షాలు అంటారు. సింపుల్గా మీకు అందరికీ తెలుసు. పైకి ఇలా కాండం పైకి పెరిగి పైన పైన ఏమవుతుంటాయి? ఇక్కడ చూడండి, ఇదే వ్యా ఇదే ఒక చెట్టు అనుకోండి, కాండం పైకి ఉండి పైన కొమ్మలు ఉంటాయి, వీటిని వృక్షాలు అని అంటాం. ఇవి కాకుండా కాండం గురించి మనం కొన్ని మాటలు, కొన్ని విషయాలు ఉన్నాయి కాండం గురించి తెలుసుకోవాల్సింది. ఏంటి? కాండాలకు ఆకులు, కొమ్మలు, మొగ్గలు, పుష్పాలు ఉంటాయి. కాండాలకు ఏమేం కనపడతాయి? ఆకులు కాండాలకే కాస్తాయి, కొమ్మలు, అలాగే మొగ్గలు, పుష్పాలు, ఇవన్నీ ఇందాక కాండ వ్యవస్థలో భాగంగా చెప్పాం. ఇవే కాకుండా బలహీన కాండం కలిగి నిటారుగా నిలబడలేని కాండం ఉంటుంది, కానీ బలహీనమైన కాండం ఉండి నిటారుగా నిలవలేని నేల మీద వ్యాపించే మొక్కలు కూడా ఉంటాయి. నేల మీద వ్యాపించే, ఉదాహరణకు కీర ఇవన్నీ ఉంటాయి చూసినా, కీర, దోస ఇవన్నీ నేల మీద ఇలా వ్యాపించి ఉంటాయి. వీటిని ప్రాకే మొక్కలు అంటారు. ఓకేనా? ఇవి ప్రాకే మొక్కలు, నేల మీద ప్రాకే మొక్కలు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ కొన్ని కొన్ని ఇంకొకటి ఏంటంటే, దేనినైనా ఆధారం చేసుకొని పైకి ఎక్కే లేదా ఎగబాకే వాటిని ఎగబాకే మొక్కలు అంటారు. పైకి ఎక్కే వాటిని ఇక్కడ చూడండి, ఇక్కడ నేల మీద పాకుతూ ఉన్నాయి. ఈ ఏంటి, ఇది పుచ్చకాయలు, ఇవన్నీ నేల మీద పాకుతూ ఉంటాయి, వీటిని పాకే మొక్కలు అంటారు. ఇవి చూడండి, ఏదన్నా మనకు మల్లె తీగలు కానీ ఇవి పైకి ఎగబాకుతూ ఉంటాయి, వీటిని ఎగబాకే మొక్కలు అంటారు. క్లారిటీ వచ్చింది కదా. ఇవి గుల్మాలు, పొదలు, వృక్షాలకు భిన్నంగా ఉంటాయి. ఇవి గుల్మాలు కాదు, పొదలు కాదు, వృక్షాలు కాదు, కానీ ఇవి కూడా మొక్కలే, కానీ బలహీనమైన కాండాలు కలిగి భూమి మీద పాకేటి పైకి ఎగబాకేటి అనేది రెండు రకాలుగా ఉండడం అనేది జరుగుతుంది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ నేర్చుకోవాల్సింది ఏంటంటే, కాండము నీటిని పైకి తరలించడంలో సహాయపడుతుంది. మన కాండం ఏం చేస్తుంది? వేర్ల నుంచి నీళ్లు తీసుకొని పైకి కొమ్మలకు, ఆకులకు పంపించడానికి సహాయం పడుతుంది. అంటే ఒక మీడియేటర్గా పనిచేస్తుంది ఏంటి? కాండము. నెక్స్ట్ ఆకుల గురించి చూద్దాం. కాండాల గురించి ఇంకా నేర్చుకోవడానికి ఏం లేదు.
కా నెక్స్ట్ ఆకులు. ఆకులు అంటే ఏంటి? కాండానికి అంటుకొని ఉన్న ఆకు భాగాన్ని పత్ర వృ వృంతం అంటాం. ఎక్కడ ఉన్నాయా పత్ర వృంతం? ఇదిగోండి పత్ర వృంతం. ఇది కాండం అనుకోండి, కాండము, ఇది ఆకు, మధ్యలో ఒక జాయింట్ మాదిరి చిన్నది ఒకటి ఉంది చూసినారా, దానిని పత్ర వృంతము అంటాం. వెడల్పైన పచ్చని ఆకు భాగాన్ని పత్ర దళము అంటాం. దీన్ని ఏమంటాము? ఇలా ఆకుపచ్చ భాగాన్ని పత్ర దళము, దీన్ని దళము అంటారు, దీన్ని పత్ర వృంతము అంటాం. ఈ పక్కది కాండం, ఇలాంటి కాండానికి పెరుగుతూ ఉంటుంది, పెద్ద కాండానికి. నెక్స్ట్ ఇక్కడ ఏం లేదు, ఈ లైన్లో చూద్దాం. నెక్స్ట్ లైన్లో ఒక కృత్యము. ఈ కృత్యం ఏంటంటే, కృత్యాన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, స్పీడ్గా అర్థమవుతుంది. ఏదైనా కానీ మనము ఒక కాయిన్ తీసుకొని పేపర్ మీద కాయిన్ తీసుకొని దాని మీద ఒక పేపర్ పెట్టి పైన పెన్సిల్తో రాశాను, కింద కాయిన్ బొమ్మ పడుతుంటుంది చూసినారా? అలాగనే ఒక ప్రయోగం చేశారు. ఏంటంటే ఒక ఆకు తీసుకొని ఆకును కింద పెట్టి పైన ఆకు ఆకు పైన ఒక పేపర్ పెట్టి పైన పెన్సిల్తో గీస్తున్నారు. ఇలా గీయడం ద్వారా ఆకుపై ఉన్న ఈ గీతలను ఈనెలు అంటారు. ఆకుపై ఇలా ఉంటాయి చూసినారు, ఇక్కడ ఉన్నాయి, ఇలా కనపడుతుంటాయి చూసినారు, వీటిని ఏమంటారు? ఈనెలు అంటారు. మీరు ఆకు మధ్యలో ఒక స్పష్టమైన గీతను చూశారా? ఆకు మధ్యలో ఇలా మనం అది గీయడం వల్ల ఒక స్పష్టమైన గీత కనపడుతుంటుంది ఇలా మధ్యలో. ఆ గీతను ఏమంటారు అంటే గీతను నడిమి ఈనె అంటారు. ఆ సెంటర్లో ఉన్నదాన్ని నడిమి ఈనె అంటారు. ఓకేనా? అంటే ఇలా పెన్సిల్తో ఆకు మీద గీస్తే ఇటు చిన్న చిన్న ఈనె, వీటిని ఈనెలు అంటారు. మధ్యలో ఉన్నదాన్ని నడిమి ఈనె అంటారు. ఈ ఈనెలతో చేయబడిన రూపురేఖ డిజైను ఆకుల ఈనెల వ్యాపక వ్యాపనం అంటారు. అంటే ఉదాహరణకి ఇలా గీకడం వల్ల ఒక ఆకు బొమ్మ ఏర్పడింది చూసినారా, దానిని ఈకల వ్యాపనం అంటాం. ఈకల కాదు, ఈ నెల, ఈకలంటే సరే ఓకే, ఆకుల ఈ నెల వ్యాపనం అంటాం. ఎందుకంటే ఆ బొమ్మలలో ఈ నెలన్నీ ఉంటాయి కాబట్టి ఈ నెల వ్యాపనం అంటాం. ఈ ఈ నెల వ్యాపనం అంటే ఇప్పుడు బొమ్మ గీసాము, ఆకు నేను అద్భుతంగా గీస్తానా అనుకోకండి, ఇది ఇలా డిజైన్ వచ్చింది, దీనిని ఈకల వీ ఈ నెల వ్యాపనం అంటాం. ఈకల వీనెల, ఈకలనే పోతుంది ఇచ్చా, ఈ నెల వ్యాపనం అంటారు. ఈ ఈ ఈ నెల వ్యాపనంలో కూడా రెండు రకాలు ఉంటాయి. ఏంటంటే రెండు వైపులా వలలాగా ఉంటే, ఇదో ఇలా రెండు వైపులా ఈ నెల వలలాగా ఉంటే వాటిని జాలాకార ఈ నెల వ్యాపనం అంటాం. వీటిని ఏమంటారు? రెండు వైపులా ఉంటే జాలాకార ఈ ఈ నెల వ్యాపనం అంటే. ఉదాహరణకు మందారం ఆకును తీసుకొని అందులో ఏముంటుంది? జాలాకార ఈ నెల వ్యాపనం అంటే రెండు సైడ్లు ఈ నెలలు ఉంటాయి. ఒకసారి నెక్స్ట్ ఇంకొక ప్రయోగం చేశాడు. ఏంటి? గడ్డి ఆకులతో ఈ నెల ఒకదాన్ని ఇలానే చేశాడు. గడ్డి, ఈ ఉదాహరణకు వరిగడ్డి ఉందనుకోండి, వరిగడ్డిలో స్ట్రైట్గా పెరిగి ఉంటుంది, దానిలో కూడా ఈ నెలలు ఉంటాయి. ఎలా ఉంటాయి వాటిలో? వాటిలో ఈ నెలలు ఒకదానికొకటి సమాంతరంగా ఉన్నట్లు మీరు చూసి ఉంటారు. ఏ దాంట్లో? గడ్డిలో, గడ్డి మొక్కలు ఉంటాయి చూసినారా, అందులో ఒకదానితో ఒకటి సమాంతరంగా ఉన్నట్టు చూసి ఉంటారు. వీటిని సమాంతర ఈ నెల వ్యాపనం అంటారు. ఏంటి? మందారం మొక్కలు జాలాకార ఈ నెల వ్యాపనము, గడ్డి మొక్కలో సమాంతర ఈ నెల వ్యాపనం అని రెండు రకాలుగా ఈ నెలల్లో కనబడుతుంటాయి. ఓకేనా? ఇది ఇక్కడ చూడండి.
ఇదేంటి? జాలాకారం. జాలాకారంలో ఏముంది? నడిమి ఈనె ఒకటి ఉంది, అది ఇది నడిమి ఈనె. ఈ పక్క చిన్న చిన్న ఈనెలు ఉన్నాయి, వీటిని ఈనెలు అంటారు. ఇది అది జాలాకారానికి ఉదాహరణ. ఇక్కడ చూడండి, ఈ నెక్స్ట్ బి, బి అంటే సమాంతరం. ఇది గడ్డి మొక్క. గడ్డి మొక్కలో ఇలా ఉండి సమాంతరంగా ఉంటాయి కాబట్టి వీటిని సమాంతర ఈనెల వ్యాపక వ్యాపనం అంటాం. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ ఒక చిన్న ప్రయోగం చేసినాడు. ఏం ప్రయోగం చేసినాడంటే, నీరు ఆవిరి రూపంలో ఆకుల నుండి బయటకు వచ్చే ఈ ప్రక్రియను బాష్పోత్సేకన బాష్పోత్తేకం అంటారు. మనకు కాస్త నత్తిగా ఉంది, సరేలేని మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడు మనం ఏదైనా ఇక్కడ ఒక ప్రయోగం చేసాడు. ఏ ప్రయోగం చేసాడంటే, ఒక మొక్క ఉంటుంది, మొక్కకు ఒక పాలిథిన్ కవర్ కట్టాడు. కవర్ కట్టిన తర్వాత ఏమైపోయింది, అది శ్వాస నిశ్వాస ప్రక్రియలో ఆహారం తయారు చేసుకునే పనిలో భాగంగా ఏం చేసిందంటే లోపల నుంచి నీళ్లు విడు ఆవిరి నీటి ఆవిరిని విడుదల చేస్తాయి. అప్పుడు ఈ నీరు ఏమవుతుంది, నీరు అన్నది ఏమవుతుంది అంటే ఈ పాలిథిన్ కవరు పైన చుట్టుకొని అంటే నిలబడి ఉంటుంది. అర్థమవుతుందా? పాలిథిన్ కవర్లకు చుక్కలు చుక్కల మాదిరి ఆ కవర్ లోపల సెట్ అయిపోయి ఉంటుంది. ఇలా నీరు ఆవిరిగా రూపంలో ఆకుల నుండి బయటకు వస్తుంది. నీరు ఏం చేస్తే ఆవిరి రూపంలో ఆకుల నుండి బయటికి రావడాన్ని బాష్పోత్సేకనం అంటారు. ఇంకొకటి ఏంటంటే, ఉదాహరణకు మన అమ్మ ఏదన్నా కింద పొయ్యి కింద మంట పెట్టి అన్నం వండేటప్పుడు ఆవిరి ఏం చేస్తుంది, లోపల నుంచి పైకి వచ్చి మన మూత ఉంటుంది చూసినారా, మూత అడుగు బాగా చుక్కలు చుక్కలు అలా జాయింట్ అయి ఉంటాయి చూసినారా, వాటిని కూడా బాష్పోత్సేకం అంటారు. అంటే నీరు ఆవిరిగా మారే ఈ ప్రక్రియ. ఈ ప్రక్రియ ద్వారా మొక్కలు చాలా నీటిని గాలిలోకి విడుదల చేస్తాయి. చాలా నీటిని ఏం చేస్తాయి మొక్కలు, ఇలా గాలిలోకి విడుదల చేస్తాయి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మనకు నేర్చుకోవాల్సింది ఏమి లేదు. నెక్స్ట్ ఆహారం. ఇప్పుడు ఆకులతో ఒక ప్రయోగం చేస్తాడు. అయోడిన్ ద్రావణాన్ని మనకు ఇంత ఫస్ట్ లెసన్లో మనకు అయోడిన్ ద్రావణం ద్వారా అందులో పిండి పదార్థాలు ఉన్నాయని కనుక్కుందామని ఫస్ట్ లెసన్లో చెప్పాను. ఇప్పుడు ఒక ఆకు తీసుకొని ఆకును ఆకు మీద ఈ అయోడిన్ ద్రావణం పోసింటే అందులో అది కలర్ మారడం అన్నది జరిగింది. అంటే ఆకులలో ఏముంటుందని నిరూపించబడిందంటే ఆకులలో పిండి పదార్థాలు ఉంది అని నిరూపిస్తుంది ఈ అడో అయోడిన్ ద్రావణం. ఎందుకు పిండి పదార్థం ఆకులలో ఉంది? ఎందుకంటే ఆకులే మొక్కకు ఆహారాన్ని తయారు చేస్తాయి. అర్థమవుతుందా? ఈ ఆకులలో పిండి పదార్థం ఆహారం తయారు చేస్తాయి కాబట్టి ఆకులలో పిండి పదార్థం ఉంది. దాన్ని ఎలా చెక్ చేశాడు వీడు? అయోడియన్ ద్రావణం పోయి చెక్ చేశాడు. ఓహో, ఆకులు కలర్ మారాయి, ఇందులో పిండి పదార్థాలు ఉన్నాయి. అంటే ఇక్కడ మనం గ గమనించవలసింది ఏంటంటే ఆకులు ఆహార కర్మాగారాలు అని గుర్తుపెట్టుకోండి. ఆహారాన్ని తయారు చేసేవి ఏంటి? ఆకులు. అంతేకాకుండా ఒక పచ్చి బంగాళదుంప ముక్క కూడా పిండి పదార్థం కలిగి ఉండటం మనం చూసాం. ఎందుకంటే ఈ బంగాళదుంపలు మొక్క యొక్క పత్రాల నుండి పిండి పదార్థాలు పొంది దానిని నిల్వ చేస్తాయి. భూమి లోపల ఏం చేస్తాయి? వాటిని నిల్వ చేస్తాయి. ఆకులేమో ఆకులు ఆహారం తయారు చేస్తాయి. చేసిన ఆహారం కిందికి వచ్చి బంగాళదుంప లోపల సెటిల్ అయిపోతుంది. అంటే అది స్టోరేజ్ లాంటిది. ఆహార పదార్థాలను నిల్వ చేస్తాయి. ఆకులు సూర్యకాంతితో వాటిలో గల ఆకుపచ్చ రంగు పదార్థం సమక్షంలో, పత్రహరితం సమక్షంలో తమ ఆహారాన్ని తయారు చేసుకుంటాయి. ఆహారాన్ని తయారు చేసుకుంటాయి ఆకులు. దీనికోసం అవి నీరు, గాలి నీరు గాలి నుండి కార్బన్ డైఆక్సైడ్ను కూడా ఉపయోగించుకుంటాయి. అంటే ఒక ఆహారాన్ని తయారు చేసుకోవడానికి సూర్యరశ్మిని, అలాగే ఆకులలో ఉండే పత్రహరితాన్ని, అలాగే ఇంకా నీరు వాటర్ను, గాలిలో ఉండే కార్బన్ డైఆక్సైడ్ గుర్తుపెట్టుకుని ఆల్రెడీ ఇంతకుముందు చెప్పాను నేను. ఆహారం తయారు చేసుకోవడానికి మొక్కలు వాడేది ఆక్సిజన్ కాదు, కార్బన్ డైఆక్సైడ్. ఈ నాలుగింటి సహాయంతో మన మొక్కలు ఆహారాన్ని తయారు చేసుకుంటాయి. ఈ చేసుకునే ఈ పక్ ఈ ప్రక్రియను ఏమంటారు అంటే కిరణజన్య సంయోగ క్రియ అంటారు. ఆల్రెడీ చిన్నప్పటి నుంచి మనం విన్నదే. ఈ ప్రక్రియలో ఆక్సిజన్ విడుదలవుతుంది. తీసుకోవడం అయితే మొక్కలు కార్బన్ డైఆక్సైడ్ తీసుకుంటాడు. కిరణజన్య సంయోగక్రియ అయిపోయిన తర్వాత అందులోంచి బయటకు వచ్చేది ఏంటి? ఆక్సిజన్. అది మనకు ఉపయోగపడుతుంది. ఆకులచే తయారు చేయబడిన ఆహారం మొక్క యొక్క వివిధ భాగాలలో నిల్వ చేయబడుతుంది. ఒక్కొక్క చోట కొన్ని దానిలకు కా వేర్లలో, కొన్ని చోట్ల ఒక్కొక్క చోట ఒక్కొక్క చోట ఆహారము నిల్వ చేయబడి అవసరమైనప్పుడు ఆ మొక్కలు వాడుకుంటూ ఉంటాయి. నెక్స్ట్ వేర్ల గురించి చూద్దాం. ఇక్కడ ఇద్దరు ప్రయోగం చేస్తారు. ఏం ప్రయోగం చేస్తాడు ఈడు? ఏం చేస్తాడంటే మొక్కల ఆకులకు నీళ్ళు పోస్తాడు. ఈ ఈమె మాత్రము మొక్కల వేర్ల దగ్గర నీళ్ళు పోస్తాయి. ఏ చెట్టు బతుకుతుంది అని చెప్తాడు. ఏ చెట్టు వేర్ల దగ్గర నీళ్లు పోస్తేనే ఆ చెట్టే బ్రతుకుతుంది. ఎందుకంటే వేర్లు మాత్రమే నీటిని శోషించుకుంటాయి అని చెప్పే ప్రయోగం ఏడంతే. వేరు మొక్కకు నీటిని అందిస్తుంది, మనకి ఇదంతా తెలుసు. వేరు ఏం చేస్తుంది? మొక్కకు నీళ్లు అందిస్తుంది. అదే ఆ పాయింట్ వివరంగా అంత రాసి ఒక్క పాయింట్ ఉంది అందులో. ఇంకా నెక్స్ట్ ఇటువైపు చూద్దాం. వేర్లు మొక్కకు మట్టిలో దృఢంగా పట్టి ఉంచుతాయి. మొక్కలు పడిపోకుండా భూమి లోపల ఏం చేస్తాయంటే మొక్కలు వేర్ల భూ ఆ మొక్కను బలంగా పట్టి ఉంచుతాయి. ఇంకా ఇక్కడ నేర్చుకోవాల్సింది ఏమి లేదు. ఇటువైపు చూ వేర్లలో ప్రధాన వేరును తల్లి వేరు అంటారు. ఇక్కడ చూడండి, ఇక్కడ చూసినారా, ఇలా మెయిన్ పెద్ద వేరు ఒకటి ఉంటుంది చూసినారా, దానిని మనం ఏమంటారు? తల్లి వేరు. చిన్న వేర్లను పార్శ్వ వేర్లు అంటారు. దీని పక్కలో చిన్న చిన్న వేర్లు వచ్చినాయి చూసినారా, వాటిని పార్శ్వ వేర్లు అంటారు. మొక్కల వేర్లలో ప్రధాన వేరు లేదు, అన్ని వేర్లు ఒకే విధంగా కనబడతాయి. వీటిని గుబురు వేర్లు అంటారు. ఇక్కడ చూడండి, ఈ మొక్క గడ్డి మొక్కలు, ఇప్పుడు వరి మొక్క ఉంటుంది, దానికి ప్రధాన వేరు ఉండవు, అన్ని చిన్న చిన్న ఇలా గుబురు వేర్లు ఉంటాయి. దీన్ని ఏమంటారంటే గుబురు వేరు వ్యవస్థ అంటారు. గుబురు వేరు వ్యవస్థ అంటారు. ఓకేనా? వేర్లలో రెండు రకాలు అర్థమైంది కదా, తల్లి వేరు కలిగినది ఒకటి, గుబురు వేరు వ్యవస్థ కలిగినది ఒకటి.
ఇక్కడ చూడండి, బూజోకు, బూజు అంటే ఈడే, ఈడ హై హౌలేగాడు బొమ్మ వేసి పిల్లలకు లేడు. బూజోకు ఒక అద్భుతమైన ఆలోచన వచ్చింది. ఏంటంటే ఒక మొక్కలో ఏ రకం వేర్లు ఉన్నాయో అని తెలుసుకోవాలంటే దాన్ని వేర్లతో సహా పెకలించవలసిన అవసరం లేదు, దాని ఆకును చూస్తే సరిపోతుంది అని కనుక్కున్నాడు. అంటే వే లోపల అది తల్లి వేరు కలిగిందా గుబురు వేర్లు కలిగిందా అని మనం మొక్క పెరికి చూడాల్సిన అవసరం లేదట. దాని ఆ దాని పైన పెరిగిన ఆకులు చూసి కనుక్కోవచ్చు అని చెప్తాను. దీనికి కారణం ఏంటో ఇక్కడ ఉంది చూడండి. దీనికి కారణం ఏంటి అంటే జాలాకార ఫస్ట్ వే జాలాకార ఆకు వ్యవస్థ కలిగిందని చూసినారా? అంటే ఈ మందార మొక్క ఇలా జాలాకార వేరు వ్యవస్థ కలిగిన వాడికన్నికి తల్లి వేరు ఉంటుంది, సెంటర్లో ఒక వేరు ఉంటుంది. అలా కాకుండా సమాంతర వేరు వ్యవస్థ కలిగిన వాడిని గుబురు వేర్లు కలిగి ఉంటాయి. సమాంతరం అంటే గడ్డి మొక్కలు, ఇది చూడండి గడ్డి మొక్కలన్నీ వేరు వ్యవస్థ కలిగి ఉంటాయి. క్లారిటీ వచ్చింది కదా? అంటే మనము మొక్కను వేర్లతో పెలికి చూడాల్సిన అవసరం లేదు, లోపల తల్లి వేరుందా గుబురు వేర్లు ఉందని పైన ఆకులు చూసైనా కనుక్కోవచ్చు. ఇలా జాలాకార మందార మొక్క మాదిరి ఉన్నది అని అంటే దాంట్లో తల్లి వేరు ఉంటుంది. ఇలా సమాంతరమైన గడ్డి మొక్కలు అంటే లోపల గుబురు వేర్లు ఉంటాయి అని చెప్పుకోవచ్చు. కొన్ని వేర్లు మనం తింటాము, కొన్ని వేర్లను మనం తింటాం. ఏంటంటే ఉదాహరణకు చాలా ఇంపార్టెంట్ క్యారెట్. క్యారెట్ అన్నది ఏంటంటే ఒక వేరు. క్యారెట్, ముల్లంగి, చిలగడ దుంప, ముల్లంగి రెండుసార్లు వచ్చిందే, ముల్లంగి, అలాగే కందగడ్డ, కర్ర పెండగలం, ఇవన్నీ ఏంటంటే వేర్లు, వాటిని మనం తింటాం. కాండము అటు ఇంతవరకు వేరే వ్యవస్థ అయిపోయింది. ఇప్పుడు కాండం గురించి ఒక పాయింట్ ఉంది. కాండము ఆ కాండము అటు ఇటు చెరిపేస్తాను, క్లారిటీ కనిపించాలి మీకు. కాండం ఏం చేస్తుందట? అటు ఇటు సంచారం ఉన్న వీధిలా మీరు ఒప్పుకుంటారా? కాండం ఏం చేస్తుంది? అటు ఇటు సంచారంగా ఉన్న వీధి. ఉదాహరణకి ఇది కాండము. అటు ఇటు అంటే ఏంటి? వేర్లలో నుంచి నీళ్లను పైకి పంపిస్తుంది. పైన ఆకులలో తయారైన ఆహారం ఇలా కిందికి పంపించి వేర్లలో కూడా దాచి పెట్టుకుంటుంది, భద్రపరుచుకుంటుంది. అంటే కాండం ఏంటి? అటు ఇటు పోయేదానికి ఒక మీడియేటర్గా పనిచేస్తుంది. అర్థమవుతుందా? కాండంలో పైకి వెళ్ళే పదార్థము, కాండం కిందికి వచ్చే పదార్థాలు రాయండి అన్నాడు. పైకి ఏం పోతుంటాయి? లవణాలు, నీళ్లు వేర్ల నుండి పైకి పోతాయి. పైనుండి కిందికి ఏమొస్తాయి? పైనుండి కిందికి ఆహారం, ఆకులలో తయారైన ఆహారం ఇలా వేర్లలోకి వచ్చి వేర్లలో భద్రపడుతుంటాయి. అవే క్యారెట్లు, ముల్లంగిలు, ఇవన్నీ. ఓకేనా? రెండు విధాలుగా ప్రసరించే మార్గం, అంటే పైకి పోతుంది, కిందికి పోతుంది కాండం. నెక్స్ట్ ఇక్కడ నెక్స్ట్ ఒకటి పుష్పాల గురించి. నెక్స్ట్ కాన్సెప్ట్ ఏంటంటే ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఎక్కడి నుంచి? ఇక్కడి నుంచి పుష్పం అనే కాన్సెప్ట్ ప్రారంభమవుతాయి. సరే, ఇందాక చూడండి ఈ గులాబీలు ఇదంతా మనకు అక్కర్లేదులేండి.
మనం ఇక్కడ ఒక పాయింట్ పుష్పాలలో అధ్యయనం చేసేటప్పుడు ఒక పాయింట్ మెన్షన్ చేశాడు, ఇది బాక్స్లో ఇచ్చాడు, చాలా ఇంపార్టెంట్. ఇది తర్వాత మళ్ళీ పుష్పాలు అనే కాన్సెప్ట్ మొదలవుతుంది. ఏంటి ఈ కాన్సెప్ట్ ఏంటంటే, ఒకడు పుష్పాలను ప్రయోగం చేయాలనుకున్నాడు, పువ్వుల మీద ప్రయోగం చేయాలనుకున్నాడు. అప్పుడు ఈ వీళ్ళు చెప్తున్నది ఏంటంటే, బంతి పూలు, చామంతి, సూర్యకాంతం పుష్పాలను ఎన్నుకోకండి. ఒక పాయింట్ చెప్తున్నాడు. ఏంటి? బంతి పూలు, చామంతి, సూర్యకాంతం, ఈ మూడు పేర్లు గుర్తుపెట్టుకో. బంతి పూలు, చామంతి, సూర్యకాంతం ఎన్నుకోకండి, ఎందుకంటే అవి ఏక పుష్పాలు కాదు. అంటే అవి ఒకే ఒక పుష్పం కాదు, పుష్పాల గుంపు. అవేంటి? ఒకటి కాదు, పుష్పాల యొక్క గుంపులు. దీన్ని తర్వాత క్లాసులో తెలుసుకుందాము, దాని గురించి వదిలేయండి. అంటే ఏంటి? బంతి, చామంతి, సూర్యకాంతం అనేది ఒక పువ్వు కాదు, అది పుష్పాల యొక్క గుంపులు. అర్థమవుతుందా? కొన్ని పుష్పాలు కలిస్తే అవి అయ్యాయి. ఓకే, ఇక్కడ మందారం మొక్కకు ఒక పేరు ఉంది, దాన్నే చైనా రోజ్ అని కూడా అంటారు. ఓకేనా? చైనా రోజ్ అంటారు. ఇంకా ఇక్కడ చూడండి, వికసించిన పుష్పం యొక్క స్పష్టమైన భాగాలను చూడండి. ఇక్కడ చూడండి, వికసించిన పుష్పం యొక్క స్పష్టమైన భాగాలు. ఇవి పుష్పంలోని ఆకర్షక పత్రాలు. ఇలా కొమ్మలు విచ్చుకొని ఉంటాయి చూసిన పువ్వులు, వీటిని ఏమంటారంటే ఆకర్షక పత్రాలు అంటారు. ఇవి ఆకర్షక పత్రాలు. ఇక్కడ మొక్కను రక్షించుతూ ఒక కాండంతో కలిసిపోయిన ఆకుపచ్చని భాగం ఉంటుంది కదా, వాటిని రక్షక పత్రాలు అంటారు. ఇంకా ఇక్కడ నేర్చుకోవాల్సింది ఏం లేదు. ఇక్కడ చూడండి, గులాబీ. గులాబీలో ఆకర్షక పత్రాల సంఖ్య ఎన్ని ఉన్నాయి? ఐదు. ఎన్ని ఉన్నాయి? ఐదు. వాడు మెన్షన్ చేశాడు కాబట్టి నేర్చుకుందాం. ఎన్ని ఉన్నాయో మనకు తెలియదు, చాలా ఉండొచ్చు, కానీ వాడు ఐదు అన్నాడు, మనం ఐదే నేర్చుకుంటాం. ఎందుకంటే మనము టెక్స్ట్ బుక్ ప్రామాణికం కాబట్టి. పుష్పాలలో ఉండే భాగాలు ఏమి ఉన్నాయి పుష్పాలలో? ఇక్కడ చూడండి, పుష్పాలలో కేసరాలు ఇక్కడ ఉన్నాయి చూసినారు. ఇలాంటి కేసర ఆ పక్క మళ్ళీ చూపిస్తాను. ఇక్కడ మొక్క కాడతో కలిసిపోయిన ఈ భాగాన్ని అండకోశం అంటాం. పైన ఉన్నాయి పరాగకోశం అంటారు. వీటిని మళ్ళా క్లారిటీగా ఇటువైపు వేశాడు. వీటిని చూసిన కేసర భాగాలు, కేసర భాగాల్లో ఇలా పైన ఉన్న వాటిని పరాగకోశం అంటాం. ఇలా పొడవుగా ఉన్నదాన్ని కేసర దండము అంటాం. ఓకేనా? పుష్పంలో అన్నిటికంటే లోపల భాగాన్ని అండకోశము అంటాం. ఈ పుష్పం లోపల భాగం ఉంటుంది చూసినారా, అండకోశము అంటాం దాన్ని. ఏమంటే ఇక్కడ ఉంటుంది, దీని లోపల భాగం ఏంటంటే అండకోశము అంటాం. ఈ అండకోశంలో ఉన్న భాగాలు, ఈ అండకోశంలో ఏం భాగాలు ఉన్నాయి? పైన కీలాగ్రము, దాని తర్వాత ఈ మధ్యలో ఉన్న భాగాన్ని కీలము అంటారు. ఇదేంది? అండాశయము. ఇక్కడ ఉన్నదాన్ని అండాశయము అంటారు. అంటే ఈ కీలాగ్రాలను తీసేసామనుకో, పువ్వులో ఇక్కడ ఒకటి మీరు ఒక చామంతి పువ్వును గమనించండి, ఆ పైన ఉన్న అవన్నీ తీసేస్తే లోపల ఒక చిన్న బంతిలాగా కనపడుతుంటుంది చూసినారా, దానిని అండాశయం అంటారు. నెక్స్ట్ ఇక్కడ కృత్యము. మనము అండాశయం యొక్క నిర్మాణాన్ని అధ్యయనం చేద్దాం. ఇది అండకోశం యొక్క అత్యంత దిగువ భాగాన ఉబ్బిన ప్రాంతము. ఏంటి అండాశయం అన్నది? ఏంటి? ఈ పువ్వులో అత్యధికంగా లోపల ఉంటుంది, ఇక్కడ ఉంటుంది. చెరిపేస్తాను ఇది.
ఇక్కడ అడుగు భాగంలో కాస్త ఉబ్బినట్టు కనపడుతుంది చూసినారా? ఈ ఉబ్బిన భాగాన్ని ఏమంటాము? అండాశయం అంటాం. ఇంకా నెక్స్ట్ ఇక్కడ నేర్చుకోవాల్సింది ఏం లేదు. ఈ అండాశయాన్ని మన వాడు ఏం చేశాడు? ఇలా నిలువుగా ఒకసారి కోసినాడు, అడ్డంగా కోసినాడు, లోపల ఎలా ఉంటుందో తెలుసుకోవడానికి. ఇలా నిలువుగా ఉన్న చూసినా వీటిని ఏమంటారంటే పువ్వులో అండాలు అంటారు. ఏమంటారు వీటిని? అండాలు. ఇది నిలువు కోత, ఇది అడ్డు కోత కోసిన తర్వాత. ఇంకా ఇక్కడ ఏం లేదు నేర్చుకోవడానికి. అండాశయంలో చిన్న పూసల వంటి నిర్మాణాలు మీరు చూసారా? వాటిని అండాలు అంటారు. ఇక్కడ చూడండి, చిన్న పూసల వంటి నిర్మాణాలు ఉన్నాయి చూసారా? వీటిని ఏమంటారట? అండాలు అంటారు. నెక్స్ట్ రక్షక పత్రాలు ఇందాక చూపించాను. ఆకర్షక పత్రాలు విచ్చుకొని ఉన్నవి. కేశరాలు, అండకోశాల సంఖ్య కూడా వేరువేరు పుష్పాలలో వేరువేరుగా ఉంటాయి. ఒక్కొక్క పుష్పంలో ఒక రకంగా ఉంటుంది, అంటే దాంట్లో ఒకే రకంగా ఉంటుంది మనం చెప్పలేము. ఓకే, ఇదంతా అయిపోయింది. ఇక్కడ ఒక పాయింట్ ఉంది. పత్రాలలో జాలాకారాలు ఈనె వ్యాపకం గల మొక్కలు తల్లి వేరు కలిగి ఉంటాయి, ఇందాక నేను చెప్పాను. అయితే పత్రాలలో సమాంతర ఈనెల వ్యాపకం గడ్డి మొక్కలు గుబురు వేర్లను కలిగి ఉంటాయి. ఉదాహరణకు వరి మొక్క. కాండం వేర్ల నుండి నీటి పత్ర నీటి నీటిని పత్రాలకు, అంటే కాండం ఏం చేస్తుంది? సెంటర్లో ఉండి నీటిని ఏం చేస్తుంది? వేర్ల నుండి పత్రాలకు, ఇతర భాగాలకు ఆహారాన్ని పత్రాల నుండి ఇతర భాగాలకు సరఫరా చేస్తుంది. ఆహారం ఆకుల నుంచి తయారైనది ఇతర భాగాలకు సప్లై చేస్తుంది. అంటే కాండం ఒక మీడియేటర్గా పనిచేస్తుంది, ఎటు పైనుంచి కిందికి, కింది నుంచి పైకి పోవడానికి. అంతే. ఇంతటితో ఈ లెసన్స్లో మనం నేర్చుకోవాల్సింది ఏం లేదు, ప్రతిదీ మీకు చూపించు. ఒకవేళ మీకు నేను ఏమైనా చెప్పడం మిస్ అయినానని డౌట్ వచ్చిందంటే మీరు పౌజ్ చేసుకొని చూసుకోవచ్చు. కానీ ఏం ఉండదు, నేనేం పోగొట్టుకోను. మన టెట్ డిఎస్సికి ఉపయోగపడే ప్రతి పాయింట్ నేను కవర్ చేస్తాను. ఓకేనండి, thank you అండి, thank you very much.